డేవిడ్ ఎక్కడున్నాడో తెలుసా అన్నాడు Shiva. తెలుసు, కానీ ఎందుకు సార్ అన్నాడు సురేందర్ కాస్త తడబడుతూ. నా వైఫ్ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ని దొంగలించటానికి వాడికెంత ధైర్యం, వాడి సంగతి చూడాలి అన్నాడు Shiva. శివకి డేవిడ్కి మధ్య జరగబోయే యుద్ధం గురించి తలుచుకుంటేనే సురేందర్కి టెన్షన్తో ఒళ్లంతా చెమట పట్టేసింది. డేవిడ్తో మాట్లాడదాం, మీటింగ్ ఫిక్స్ చే అన్నాడు Shiva. సార్, అతను మన దగ్గరికి రాడేమో, మాట్లాడ్డానికి మనమే అతని దగ్గరికి వెళ్లాల్సుంటుంది అన్నాడు సురేందర్ కాస్త సంకోచిస్తూ. అలా అయితే మనమే వాడి డెన్కి వెళ్దాం అన్నాడు Shiva. సార్, వాడి ప్లేస్లో మనం వాడితో పోరాడగలమా అని అన్నాడు సురేందర్. చాలా సంవత్సరాల నుంచి ఫీల్డులో ఉండటం, డేవిడ్తో తనకి ఎప్పట్నుంచో గొడవలుండటంతో డేవిడ్ యొక్క అంగబలం సురేందర్కి తెలుసు. అలానే Shiva యొక్క కనిపించని శక్తి కూడా సురేందర్కి తెలుసు. ఇప్పుడు తన మనుషులు డేవిడ్ దగ్గర ఉన్నారు. వాళ్ళని తెచ్చుకోవడం కోసమైనా ఈ మీటింగ్ అవసరం. కాని అతని దగ్గరికి వెళ్లటం, పులి బోన్లోకి వెళ్లటం ఒకటే అని సంకోచిస్తున్నాడు సురేందర్. ఏంటి సురేందర్, నీకక్కడికొచ్చే ధైర్యం లేదా అన్నాడు Shiva. నాకు ధైర్యం లేదు సార్, కానీ నేను మీ ఆజ్ఞని ఖచ్చితంగా పాటిస్తాను అన్నాడు సురేందర్. Shiva కూల్గా నవ్వాడు. సురేందర్ డేవిడ్కి ఫోన్ చేసి కలవడానికి వస్తున్నట్లు చెప్పాడు. గంటలో డేవిడ్ ఉండే ప్లేస్కి వెళ్లారు. ఎంట్రన్స్ దగ్గర డేవిడ్ మనుషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చాలా బలంగా కర్డు కట్టిన నేరస్తుల్లా కనిపిస్తున్నారు. వాళ్ల చూపు కాస్త భయంకరంగా ఉంది. వాళ్ళు శివని సురేందర్ని చెక్ చేసి, మీరిద్దరు మాత్రమే లోపలికెళ్ళాలి, వీళ్ళు లోపలికెళ్ళటానికి వీల్లేదు అని సురేందర్ అనుచరులని ఆపేశారు. డేవిడ్ ఉండే డెన్ పాత ఫ్యాక్టరీలా ఉంది. లోపల ఓల్డ్ ఐరన్ అంతా కూడా చెల్లాచెదురుగా పడేసి ఉంది. లైట్లు చాలా తక్కువగా వెలుగుతున్నాయి. చాలా వరకు చీకటిగా ఉంది. డెన్ లోపల దాదాపు 50 మంది పైన రౌడీలు ఉన్నారు. వాళ్ళు చూడటానికి చాలా క్రూరంగా కనిపిస్తున్నారు. డెన్ మధ్యలో ఓ ట్రయాంగిల్ టేబుల్ ఉంది. దాని చుట్టూ 2 చైర్స్ ఉన్నాయి. ఇంతలో అక్కడికి డేవిడ్ వచ్చాడు. హాయ్ సురేందర్, ఎలా ఉన్నావు? ఎంత కాలమైంది నిన్ను చూసి అని స్నేహపూర్వకంగా పలకరించాడు డేవిడ్. మన పలకరింపులకి పాత కక్షలకి ఇది సమయం కాదు. సూటిగా విషయంలోకి రా. నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు, నా మనుషుల్ని తీసుకుపోవటానికొచ్చాను అని అన్నాడు సురేందర్. ఓహో, నువ్వు గొడవ పడ్డానికి రాకుంటే నీ వెంట నీ అనుచరులు ఎందుకొచ్చినట్లు అన్నాడు డేవిడ్ నవ్వుతూ. నిన్ను కలవడానికొచ్చేటప్పుడు ఖాళీ చేతులతో ఎలా రమ్మంటావ్ అన్నాడు సురేందర్. డేవిడో నవ్వు విసిరి, ఒరే ఎవరక్కడా, సురేందర్ మనుషుల్ని వదిలేసేయండి అని తన అనుచరులకి చెప్పాడు.
డేవిడ్ అనుచరుడు ఒక గదిలోకి వెళ్లి అందులోని సురేందర్ మనుషులను తీసుకుని వచ్చాడు. ఈ మధ్యకాలంలో నీకు నాకు ఏ గొడవ లేదు, కాని నువ్వే నీ మనుషులని నా ప్లేస్కి పంపించి మళ్ళీ మొదలుపెట్టావు. అందుకే నేను వాళ్ళని బంధించాను. ఇక ఇప్పుడైతే నువ్వు నీ మనుషుల్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు అని కూల్గా చెప్పాడు డేవిడ్. అవును సురేందర్, నీ పక్కనున్న ఈ వ్యక్తి ఎవరు అన్నాడు డేవిడ్. ఆయన పని మీదనే నేను నా మనుషుల్ని నీ దగ్గరికి పంపించాను అని గర్వంగా చెప్పాడు సురేందర్. రాబిట్ కోసం వచ్చారా అని అన్నాడు డేవిడ్. రాబిట్ ఎక్కడా అన్నాడు Shiva. ఏ రాబిట్, నీకోసం గెస్ట్లొచ్చారు, ఒకసారి వాళ్ళకి కనిపించి వెళ్ళు అని పెద్దగా అన్నాడు డేవిడ్. నేనే రాబిట్ అంటూ తన చేయి పైకెత్తాడు రాబిట్. Shiva వాళ్లతో పోరాడాలి అనుకుంటే ఎంతో సమయం పట్టదు. కాని ఇది పోరాడే సమయం కాదు, మాట్లాడి తేల్చుకోవాలి అనుకున్నాడు. షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి కింగ్ ఆఫ్ the వరల్డ్ని థ్రెఫ్ట్ చేసింది నువ్వేనా అన్నాడు Shiva. గొడవ జరగకుండా సామరస్యంగా సమస్య పరిష్కరించడానికి Shiva తనను తాను చాలా తగ్గించుకోవాల్సి వచ్చింది. ఆర్నమెంట్ గురించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం నీకేంటి? నీకేం హక్కుంది అన్నాడు రాబిట్. అతను నా గురువు, ఇంకా చెప్పాలంటే గాడ్ ఫాదర్ అని గర్వంగా సమాధానమిచ్చాడు సురేందర్. ఆ మాటకి డేవిడ్ అనుమానంగా Shiva వైపు చూశాడు. కింగ్ ఆఫ్ the world ఇప్పుడు మీ దగ్గర ఉందా లేదా అని అడిగాడు Shiva. కింగ్ ఆఫ్ the వరల్డ్కి శివకి సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నాడు డేవిడ్. అతనికి రిలేషన్ గుర్తు రాగానే పెద్దగా నవ్వాడు. <laughs> నువ్వే కదా షికా ఫ్యామిలీలో పనికి మాలిన అల్లుడివి, పనికిరాని ఆకతాయివి. నీకెంత ధైర్యం ఉంటే నా డెన్కొచ్చి నాతో ఇలా మాట్లాడతావు అన్నాడు డేవిడ్. 2 days back ఈ ఆర్నమెంట్ని దొంగలించమని, ఆ ఆర్నమెంట్ నువ్వే ఉంచుకో అని చెప్పాడు జై. తక్కువ రిస్క్ ఎక్కువ లాభమని అనుకున్న డేవిడ్ థెఫ్ట్కి ఒప్పుకున్నాడు. ఆర్నమెంట్ని తీసుకొచ్చాను అన్నాడు రాబిట్. సురేందర్, నువ్వు నాకంటే ముందు ఈ ఫీల్డ్లోకొచ్చావు. ఇప్పటికే ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా నీ కంట్రోల్లో ఉంచుకున్నావు. అలాంటిది నువ్వీ శివకి భయపడుతున్నావా? అతన్ని నీ గురువుగా భావిస్తున్నావా అని ఆశ్చర్యంగా అన్నాడు డేవిడ్. అంత క్రూరమైన డేవిడ్ దగ్గర నుంచి కింగ్ ఆఫ్ the world ఆర్నమెంట్ని Shiva exhibition సమయానికి తీసుకుని వెళ్తాడా? శివని పనికిరాని అల్లుడు అనటానికి అతని బీదరికమే కారణమా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.